చిలకలూరిపేటలో మోడీ చేసిన వ్యాఖ్యలు ఒక రకంగా తెలుగుదేశం పార్టీ బాగా వాడుకుంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని నరేంద్ర మోడీ విమర్శించడం నిన్న మొన్నటి వరకు వాళ్లే అన్నారు, వైసీపీకి భారతీయ జనతా పార్టీకి మధ్య లింక్ ఉంది, వీళ్ళిద్దరూ ఒక్కటే అని. ఒకానొక సందర్భంలో అయితే మోడీతో కలుస్తారు, ఎన్డీఏలో చేరిపోద్ది వైసీపీ అని కూడా ఆ మధ్య రెండు వేల పంతొమ్మిది ప్రచారం జరిగింది. కానీ వాళ్ళు అడిగినా సరే నో చెప్పడం, కలిసే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటికే కాదు ఎప్పటికీ ఉండదు, ఆయన సింగిల్గానే వెళ్తారు అనేది ఆ పార్టీ నేతలు చెప్తున్నమాట మొదటి నుంచి కూడా. సో ఈ నేపథ్యంలో నరేంద్ర మోడీ గారి మీద ఉన్న అభిమానం కానీ, లేదంటే కేంద్రంతో ఉన్న అవసరం కానీ, కారణం ఏదైతేనో, లేదా ఇక జగన్మో జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసుల విషయంలో ఇంకో విషయంలో ఇంకో విషయంలోనైనా సరే మోడీని వ్యక్తిగతంగా టార్గెట్ చేసే ఉద్దేశం జగన్మోహన్ రెడ్డి గారికి వన్ పర్సెంట్ కూడా లేదు. మొదటి నుంచి కూడా మోడీనే కాదు అమిత్ షాని కూడా ఆయన మాట్లాడట్లేదు. జాతీయ పార్టీలు కూడా Chandrababu జోబులో పార్టీలుగా మారాయి అనే ఇలాంటి చిన్న చిన్న లైట్ విమర్శలే తప్ప అంతకు మించిన విమర్శ అయితే ఏం చేయట్లేదు, చెయ్యరు కూడా. కాకపోతే మౌనంగా ముందుకెళ్ళిపోతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మోడీ మాటలకి మోడీ విమర్శలకి జగన్మోహన్ రెడ్డి గారి మౌనమే సమాధానం. కింద స్థాయి నాయకులు మాత్రం మంత్రుల స్థాయిలో ఉన్న వాళ్ళు కానీ, ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న కొంతమంది ఫైర్ బ్రాండ్ నాయకులు వాళ్ళైతే వాటికి కౌంటర్లు ఇస్తూ ఉంటారు, మాట్లాడతారు. నరేంద్ర మోడీ మీద జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం ఆ స్థాయి విమర్శలు అయితే చేయట్లేదు. ఒక రకంగా అక్కడ హుందాతరంగానే వ్యవహరిస్తున్నారని అనుకోవాలా, లేదంటే తగ్గి ముందుకెళ్తున్నారు అనుకోవాలా? దానికి కారణం ఏంటో రేపు ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి వైసీపీ ప్రభుత్వం వస్తే అప్పుడైనా అర్థమవుతుందా, తెలుస్తుందా? అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిలో రెండో కోణం చూస్తాము, చూద్దాం.